మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని పదవ డివిజన్ గిరిజనులు నివసించే ప్రాంతాన్ని అధికారులతో కలిసి నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ ప్రాంతంలో దాదాపు పదమూడు కల్వర్టుల అవసరం దృష్ట్యా వీటన్నింటినీ కూడా మంత్రి నారాయణ దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరితగతిన ఈ కల్వర్టులన్నీ కూడా పూర్తి చేసి ఎక్కడా కూడా ఈ ప్రాంత గిరిజనులకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తామన్నారు. అదేవిధంగా మంత్రి నారాయణ ఎంతో ముందు చూపుతో వచ్చేది వర్షాకాలం అనే ఆలోచన చేసి రెండు మాసాల ముందే నగరంలోని ప్రతి డ్రైనేజీని కూడా డిసిల్టేషన్ చేయించి ఎటువంటి విపత్కర పరిస్థితులొచ్చినా కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగిందన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి అధికారులతో మరియు స్థానిక నాయకులతో సమిష్టిగా అభివృద్ధి చేయడానికి మంత్రి నారాయణ అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పదవ డివిజన్ క్లస్టర్ తిరుమల నాయుడు, పంతొమ్మిదవ డివిజన్ ప్రెసిడెంట్ వెంకట్రావు, పదవ division vice president Mallikarjuna, general secretary Srinivas Yadav, booth కన్వీనర్లు బిఎల్ఏలు శ్రీమన్నారాయణ, రమేష్, కృష్ణ, సురేష్, రవి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని పదవ డివిజన్లో స్థానిక Telugu Desam party division president, cluster incharge, బిఎల్ఏలు, కో క్లస్టర్లు, ఇతర పార్టీ నాయకులు అందరితో కలిసి ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఎక్కువ శాతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఎక్కువ మంది గిరిజనులు నివసించే ఈ ప్రాంతంలో కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో కల్వర్ట్లు దాదాపు పదమూడు కల్వర్ట్లు ఈ ప్రాంతంలో అవసరమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అధికారులందరితో చూసిన తర్వాత ఇవన్నింటినీ కూడా గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరితగతిన ఈ కల్వర్ట్లన్నీ కూడా పూర్తి చేసి ఎక్కడా కూడా ఈ ప్రాంత ప్రజానీకానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నారాయణ సార్ గారు ఎంతో ముందు చూపుతో వచ్చేది వర్షాకాలం అని చెప్పి ఆలోచన చేసి రెండు మాసాల ముందే నగరంలో మొత్తం కూడా ప్రతి డ్రైను కూడా డీసిల్టేషన్ చేయించి ఎక్కడ కూడా ఎంతలా తుఫాన్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఏదైతే చేసాడో, ఇదే కాకుండా భవిష్యత్తులో ఒక్క నెల్లూరు నగర నియోజకవర్గంలోనే యాభై కోట్ల రూపాయలతో నగరంలో ఉన్నటువంటి ప్రధాన డ్రైన్లన్నీ కూడా నిర్మించేదానికి టెండర్లు కూడా పూర్తయినాయి. త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతాయి. ఇదే కాకుండా అభివృద్ధి పదంలో నెల్లూరు నగర నియోజకవర్గాన్ని, నెల్లూరు సిటీని అన్ని రకాలుగా ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి ఈ రాష్ట్రంలోనే నెల్లూరు కార్పొరేషన్ ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి అటు అధికారులతో, స్థానిక నాయకత్వంతో అందరితో సమిష్టిగా డెవలప్ చేసేదానికి నారాయణ సార్ గారు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సార్. దాంట్లో ఏమాత్రం గతంలో ఏ విధంగా చేశాడో దానికంటే మిన్నగా అను నిమిషం ఎంతో అమరావతి రాజధాని నిర్మాణంలో బిజీగా ఉన్నప్పటికీ తనకి ఓట్లేసి నెల్లూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకి తన వంతు చేయాలని చెప్పి అనేక రకాలుగా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి మీ అందరి ఆశీస్సులు అందించాలని చెప్పి, వారు మరింతగా కృషి చేసేదానికి, కష్టపడి పనిచేసేదానికి అన్ని రకాల భగవంతుడు తోడుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.